June ఐదు మంచి మనస్సాక్షిని పెంపొందించుకోవడం. Conscience అనే ఆంగ్లపదం రెండు లాటిన్ పదాల నుండి వచ్చింది. అవి తో అని అర్థమిచ్చే con మరియు తెలుసుకొనుట అని అర్థమిచ్చే scio అనే పదాలు. మనం మనస్సాక్షితో తెలుసుకుంటాం. అది మనకు సాక్ష్యమిచ్చే ఆంతరంగిక న్యాయమూర్తి. అది మన చర్యలను ఆమోదిస్తుంది లేదా మనల్ని ఆక్షేపిస్తుంది. దేవునిసత్యమనే వెలుగును లోపలికి రానిచ్చే ఓ కిటికీతో మనస్సాక్షిని పోల్చవచ్చు. మనం అవిధేయతలో కొనసాగితే ఆ కిటికీ వెలుతురు ప్రవేశించలేనంతగా అంతకంతకు మురికి పడుతుంది. ఇది మలినమైన మనస్సాక్షికి దారితీస్తుంది. వాతవేయబడిన మనస్సాక్షి అంటే అది తప్పొప్పులకు ఇక ఎంతమాత్రం స్పందించలేనిదైపోయేంతగా దానికి వ్యతిరేకంగా పాపం చేయబడినది. ఓ మనస్సాక్షి చెడు సంగతులను ఆమోదించి ఓ వ్యక్తి మంచి చేసినప్పుడు ఆక్షేపించేంతగా విషతుల్యం చేయబడటం కూడా సాధ్యమే. దీన్నే బైబిల్ చెడ్డ మనస్సాక్షి అంటుంది. ఉదాహరణకు, ఓ నేరస్తుడు తన స్నేహితులపై అరిస్తే అతనికి దోషిగా అనిపిస్తుంది, కానీ తన నేరంలో సఫలుడవుతే సంతోషిస్తాడు. మనస్సాక్షి జ్ఞానంపై, కిటికీ గుండా ప్రసరించే వెలుతురుపై ఆధారపడుతుంది. విశ్వాసి వాక్యం చదువుతున్న కొద్దీ అతడు దేవుని చిత్తాన్ని మరింత బాగా అర్థం చేసుకుంటాడు మరియు అతని మనస్సాక్షి తప్పొప్పుల పట్ల మరింతగా స్పందించేది అవుతుంది. మంచి మనస్సాక్షి అంటే మనం తప్పు చేయాలని ఆలోచించినప్పుడు మనల్ని ఆక్షేపించి మనం సరైనది చేస్తే ఆమోదించేది. మనస్సాక్షిని బలంగా స్వచ్ఛంగా ఉంచడానికి సాధన అవసరమవుతుంది. మీరు మీ మనస్సాక్షిని సాధన చేస్తున్నారా? పౌలు చెప్తున్నాడు, నేను దేవుని ఎడలను మనుషుల ఎడలను ఎల్లప్పుడూ నా మనస్సాక్షి నిర్దోషమైనదిగా ఉండునట్లు అభ్యాసం చేసుకొనుచున్నాను. అపోస్తుల కార్యాలు ఇరవై నాలుగవ అధ్యాయం పదహారవ వచనం.
వీటిని చూడండి. రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు, తీతుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదిహేనవ వచనం, తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం రెండవ వచనం, హెబ్రీలకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. చేయాల్సిన పని: మీ మనస్సాక్షి ఎంత బాగా పనిచేస్తుందో పరిశీలించుకోవడానికి ఓ నిమిషం తీసుకోండి. మీ మనస్సాక్షిని తప్పొప్పుల పట్ల మరింతగా స్పందించేదిగా చేయమని దేవుని వేడుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.